లో ఎంత ట్రాఫిక్ ఉన్నా ఎవరికి వాళ్ళు ఒకే లైన్ లో పోతాడు సెంటర్ పోయేటోడు సెంటర్ పోతాడు లెఫ్ట్ పోయేటోడు లెఫ్ట్ పోతాడు రైట్ పోయేటోడు రైట్ పోతాడు ఇక్కడ మన దగ్గర లేదు రైట్ పోయేటోడు లెఫ్ట్ కు ఉంటాడు ఆయన మోకల్ కొట్టేస్తాడు ఇక యాక్సిడెంట్ కాకుండా ఎట్లయితుందండి నేను అంటున్నాను ఇది కూడా కొద్దిగా మీరు తప్పనిసరిగా ప్రజలకు ఎడ్యుకేట్ చేయాలి ఏ లైన్ లో పోయేటోడు ఆ లైన్ లో పోతే కాదు ఇంకా ఇక ఆటోల సంగతి అయితే చెప్పేది అవసరం లేదు వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఎక్కడన్నా వెళ్ళిపోవచ్చు ముందు పై వెళ్ళిపోతే చదిపా మా పత్రిక మిత్రులను కోరేది ఒకటి ఉన్నదా క్రైమ్ చేసానికి మీరు ఎక్కువ ఎందుకు చూపిస్తారా బాబు అరే వాడు జైల్లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు మళ్ళీ దిగేటప్పుడు అరే ఇది ఎక్కడ పంచాలి అయితే ఏమైతుంది కొత్త తరం వారు ఇది కూడా ఒక అడ్వాంటేజ్ అంటుండదు అడ్వెంచర్ ఇస్ అరే ఐ కెన్ ఆల్సో డూ సంథింగ్ ఫర్ ది పాపులారిటీ వాడు ఇవి చూసి కూడా క్రైమ్ చేస్తున్నాడు అండి మీరు తక్కువ చూపించా బాబు నిజం చెప్తున్నా వాడు బయటికి రాందని వాడు హీరో వానికి ఫ్రీ అయిండ్ కోటలో పోతే తిండి ఫ్రీ పాన్ షాపులో పోతే పాన్ ఫ్రీ పోలీసు వాళ్ళు కూడా సలాం కొడతానికి అన్నా కేర్నా క్యారనా ఇది మీరు మంచి పోలీస్ వ్యవస్థ అంతా బాగానే ఉన్నది కానీ బయట పోలీసు వాళ్ళు ఏ విధంగా వ్యవహారం చేస్తారో వన్స్ ఇఫ్ ఎనిబడి హాజ్ గోన్ ఇన్ సైడ్ ఏం మాట్లాడతారా బాబు భాష నేను మొన్ననే చూసిన వరంగల్లా లోపలికి పోయినాక నోటికొచ్చి తిట్టేది జర కమిషనర్ గారు మంచిగానే ఉంటారు బయట ఎంత మంచి హనుమంతరావు గారు బాగున్నారా అంటారు సపోజ్ నేను ఏదైనా ధర్నా చేసిన లోపలికి పోయినా మా పరిస్థితి కూడా అదే ఏ భాష ఏం భాష మా ఇంట్లో కూడా మా నాయన కూడా తింటారు అట్లా తింటారు ఇది కూడా కొద్దిగా కేసీఆర్ గారు మా ఇంట్లో పెట్టుకోండి మీరు ఫ్రెండ్లీ అంటున్నారు బయట ఫ్రెండ్లీ లోపలికి పోయినా ఫ్రెండ్లీ ఇన్సైడ్ వాళ్ళ తీరు చూస్తే మహాప్రభు ఊకొస్తా అనిపిస్తుంది కొద్దిగా ఎక్కువ మాట్లాడినా ఏమని అనుకోరు కానీ సీఎం గారు మాట్లాడితేనే కదండి సీఎం కు తెలిసేది లేకపోతే అందరు భజన చేస్తే ఎట్లా తెలుస్తుంది ఏదైనా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ ఓ లైక్ లేదంటే కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి